శ్రీరామచంద్రాయ నమః. పద్యమాధుర్య వీక్షకులకు నమస్సులు. తెలుగు కవి చేసిన కవిత సేద్యం పద్యం, ఆనంద వైద్యం పద్యం. పద్యం మనోరోగానికి మందులా పనిచేస్తుంది. మల్లెలలాంటి పరిమళ భరిత పద్యములను మీకు వినిపిస్తున్నాను. విని భక్తి పారవశ్యంలో ఓలలాడండి. ఉరుబలశాలి నంచు తను నొల్లని అన్య పతివ్రతాంగనా సురతము గొరెనేని కడు సుమ్మది భూతికి ప్రాణహానియో శిరములు గూల రాఘవునిచ దశకంఠుడు దృంగిపోవడే ఎరుగక సీత కాశపడి ఇష్టుల భృత్యుల గుడి భాస్కరా. ఓ భాస్కర, ఎవడైనను నేను బలవంతుడనని గర్వించి ఇతర స్త్రీని ఇష్టపడకయున్నను బలాత్కారము చేసి ఆక్రమింపగోరిన ఎడల వాని ఐశ్వర్యము చెడుటయేగాక వాడును అంతటితో నశింపగలడు. పది తలలు కలిగిన లోకమునంతయు జయించిన రావణాసురుడు కూడా సీతాదేవిని కోరుట చేత తన మిత్రులను, బంధువులను, భృత్యులను, సంపదను నశించుటయేగాక తానును నశించెను. ఇది సత్యము. ఊరక వచ్చు పాటు పడకుండిననైన పలంబదృష్టమే పారగగల్గువానికి ప్రయాసము నొందిన దేవదానవుల్ వారలటుండగ నడుమ వచ్చిన శౌరికి గల్గెగాదే శృంగారపు బ్రోవు లక్ష్మీయును కౌస్తుభరత్నమును రెండు భాస్కరా. ఓ భాస్కర, అదృష్టము మంచిదిగా ఉండినచో శ్రమపడక అవసరము లేకయే ఏ ప్రయత్నమును చేయకయే లాభము ఊరకగలుగును. అది ఎట్లనగా దేవతలను రాక్షసులను శ్రమపడి సముద్రమును చిలకగా వారికి లాభమేమియూ కలగకయున్నను మధ్య వచ్చిన శ్రీ మహావిష్ణుదేవునకు సౌందర్యవతియగు లక్ష్మీదేవియు కౌస్తుభమణియు అను రెండు వస్తువులు లాభించెను గదా. ఊరక సజ్జనుండొదిగియుండిననైన దురాత్మకుండున్ నిష్కారణ మొర్వలేక అపకారము చేయుటవాని విద్యగా చీరలు నూరు టంకములు చేసెడివైనను పెట్టెనుండగా చేరిచి నింగిపో కొరుకు చిమ్మెటకేమి పలంబు భాస్కరా. ఓ భాస్కర, మంచివాడు ఎవరి జోలికిని పోక అణిగిమణిగి యుండినప్పటికీ చెడ్డవాడు ఓర్వజాలక నిష్కారణముగా కీడు చేయుచుండుట వాని స్వభావము. మిక్కిలి వెలగలిగిన వస్త్రములు పెట్టెయందుండు ఉండగా నందు చిమ్మెట పురుగు చేరి చినిగిపోవునట్లు కొట్టుచుండును గదా, దానికి గల ఫలమేమి?
ఎట్టుక పాటు పడ్డనుక ఇంచుక ప్రాప్తము లేక వస్తువుల్ పట్టుపడంగ నేరవు నీ బుద్ధి సురావలి గుడి రాక్షసుల్ గట్టు పెకల్చి పాల్కడలి కవ్వము చేసి మదించి రంతయున్ ఎట్టియగాక ఏమనుభవించిరివారమృతంబు భాస్కరా. ఓ భాస్కర, ఎంత శ్రమపడినను అదృష్టమనున్నది లేకపోయినా ఏ వస్తువు గాని కొంచెమైనను లభింపజాలదు. ఇది నిజమైన మాట. దేవతలతో కూడి రాక్షసులు కొండను పెకలించి కవ్వముగా చేసి పాలసముద్రములను శ్రమపడి చిలికిరి. ఈ శ్రమ అంతయు వ్యర్థమే గాని అమృతమును ఎంతమాత్రము అనుభవింపగలిగిరి? ఎడపక దుర్జనుండొరులకెంతయు కీడునరించుగాని ఏ ఎడలన్ మేలుసేయుడొక ఇంచుకనైనను చీడపురువుందాం చెడదిన్ను నింతెగాక పురుసెడు జలం బిడిపెంప నేర్చునే పొడవగుచున్న పుష్పఫల బూర్హమొక్కటి నైన భాస్కరా. భాస్కర, దుష్టుడు ఇతరుల వస్తువులకెప్పుడునూ కీడు చేయుచుండును గాని మేలు కొంచెమైనను చెయ్యడు. చీడపురుగు వృద్ధి పొందుచున్నట్టి పూలు పండ్లు గల చెట్టును తెగగొరుకునే గాని చేరెడు నీళ్లు పోసి ఎన్నడును పెంచజాలదు. రాగ భావవాహినిలో ఓలలాడి తేనెలూరు తేట తెలుగు పద్యమాధుర్యాన్ని ఆస్వాదించారు కదా. పద్యమాధుర్యం అశేష తెలుగు ప్రజల మనస్సు గెలిచిన పౌరాణిక, చారిత్రక, ఆధునిక పద్యాలతో మీకు వీణుల విందు చేయనుంది. కనుక దయచేసి పద్యమాధుర్య ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.